Brahmam గారు కాలజ్ఞానంలో చెప్పిన దాని ప్రకారం భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. ఆయన రాసిన కాలజ్ఞానం ఎక్కడ ఉంది? వ్యక్తిగతంగా ఎన్నో మహిమలు చూపెట్టాడు. మరి ఇప్పటి వరకు brahmam గారు చెప్పిన విషయాలేంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. యాగంటి నందీశ్వరుడు పెరిగి రంకెలు వేస్తూ రాళ్లు మింగుతాడు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా బనగానపల్లి దగ్గర ఎర్రమల కొండల్లో వెలిసిన ప్రసిద్ధ శైవ క్షేత్రం యాగంటి. ఇక్కడ ప్రధాన ముఖద్వారం వద్ద ఉన్న నందీశ్వరుడు ప్రత్యేక ఆకర్షణ. ఒకప్పుడు ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ఖాళీ స్థలం ఉండేది. కానీ నేడు ప్రదక్షిణలు చేయడానికి స్థలం లేకుండా నందీశ్వరుడు పెరిగిపోయాడు. పురావస్తు శాఖ వారు చెప్తున్న లెక్కల ప్రకారం ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం చొప్పున నంది పెరుగుతూ వస్తున్నాడు. కల్కి అవతారమైన శ్రీ వీరభోగ వసంతరాయలు వచ్చినప్పుడు ఈ నందీశ్వరుడు కాలు దువ్వి రంకెలు వేసి రాళ్లు మింగుతాడని చెప్పారు. ఇది రెండు వేల ముప్పై నాలుగు లోపు జరుగుతుందట. భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నాటికి భారతదేశం ప్రపంచంలో రెండు వందల ఇరవై దేశాలలో అగ్రరాజ్యంగా నిలుస్తుంది. ఇప్పటికే ఈ విషయంలో మనం వేగంగా దూసుకెళ్తున్నాం. అత్యంత శక్తివంతమైన హైడ్రోజన్ బాంబుని రెండు వేల ఇరవై ఎనిమిది లోపు ప్రయోగిస్తారు. ఒకప్పుడు అమెరికా రష్యాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్నప్పుడు వినిపించిన మాట ఇది. మళ్లీ ఇన్నాళ్లకు మేము హైడ్రోజన్ బాంబు తయారు చేశామని ఉత్తర కొరియా ప్రకటించిన తర్వాత ఇది అత్యంత చర్చనీయాంశంగా మారింది. అణుబాంబుకు హైడ్రోజన్ బాంబుకు చాలా తేడా ఉంది. అమెరికా రెండవ ప్రపంచ యుద్ధం ముగింపు సమయంలో ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్లోని హిరోషిమా తర్వాత నాగసాకి పట్టణంపై అణుబాంబు వేసింది. ఈ దాడిలో దాదాపు మూడు లక్షల మంది మరణించారు. జపాన్ని దశాబ్దాల పాటు ఆర్థికంగా, సామాజికంగా కోలుకోలేకుండా చేసిన అణుబాంబు కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైంది ఈ హైడ్రోజన్ బాంబు. చిన్నదిగా తయారు చేయవచ్చు. అందుకే దీన్ని విమానాల ద్వారా, క్షిపణుల ద్వారా ప్రయోగించడం సులువు. ఈ హైడ్రోజన్ బాంబుని ప్రయోగిస్తే దాని నుంచి వచ్చే శబ్దానికి భూకంపం వచ్చినట్లయి ఒకేసారి కొన్ని లక్షల మంది చనిపోతారు. అయితే కాలజ్ఞానం ప్రకారం ఇది రెండు వేల ఇరవై ఎనిమిది లోపు జరుగుతుందని చెప్పారు. అలంపూర్ జోగులాంబ అమ్మవారి స్తనాల నుంచి పాలు కారుతాయి. దేవి శక్తిపీఠాలలో ఐదవ పీఠం అలంపూర్ జోగులాంబ.
ఇది హరిహర శక్తి క్షేత్రం. ఇది తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో హైదరాబాద్ నుంచి కర్నూలుకు వెళ్లే మార్గంలో తుంగభద్రా నది ఒడ్డున అలంపూర్ గ్రామంలో జోగులాంబ అమ్మవారు ఉన్నారు. సతీదేవి దంతాలు ఇక్కడ పడ్డాయని ప్రతీతి. ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన ప్రకారం అమ్మవారి కంటి నుంచి నీరు కారుతుందని, స్తనాల నుంచి పాలు కారుతాయని చెప్పారు. ఇది కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ముప్పై రెండు లోపు జరుగుతుందని చెప్పారు. అప్పుడే పుట్టిన బిడ్డలు మాట్లాడతారు. ఇతిహాసాలలో భక్త ప్రహ్లాదులు, అభిమన్యుల గురించి మనకు తెలిసి తల్లి గర్భం నుంచే పిల్లలు నేర్చుకుంటారని ఈ కాలంలో అలాంటి శిక్షణాలయాలు ఆవిర్భవించాయి. వీటిని ఆంగ్లంలో ప్రీ న్యూట్రల్ ట్రైనింగ్ స్కూల్ అంటున్నారు. ఇలా పురిటిలోనే గొప్ప శక్తులు బిడ్డకు రావాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో పుట్టిన వెంటనే మాట్లాడే పిల్లలు వస్తారని brahmam garu చెప్పారు. ఇటీవల పుట్టిన బిడ్డ నడవడం చూశాం. ఇవన్నీ చూస్తుంటే ఆయన చెప్పింది జరగడం పెద్ద కష్టమేమీ కాదనిపిస్తోంది. రెండు వేల ముప్పై నాలుగులోపు ప్రపంచ వినాశనం తప్పదు. brahmam garu చెప్పిన ప్రకారం ప్రపంచ వినాశనం ఎలా అవుతుందంటే భూకంపాల వల్ల, యుద్ధాల వల్ల, పిడుగుల వల్ల, గాలివానల వల్ల, అగ్నిపర్వతాల వల్ల, మత ఘర్షణల వల్ల, బావులు ఎండిపోవడం వల్ల, చిత్ర విచిత్రమైన వ్యాధుల వల్ల ప్రపంచ వినాశనం అవుతుందని చెప్పారు. ఏడు ఊర్లకు గాను ఒక ఊరు మిగులుతుందని చెప్పారు. కొత్త రోగాలు వచ్చి ప్రజలు క్షణాల్లో మరణిస్తారు. ప్రాణాలు నిలబెట్టాల్సిన మందులు పదును కోల్పోతున్నాయి. వ్యాధికారక క్రిములు విజృంభిస్తున్నాయి. వీటి బలం ముందు మందుల పవర్ పనిచేయడం లేదు. సాంకేతిక పరంగా అభివృద్ధి చెందుతున్నాం అని చెప్పుకుంటున్న మనకు సవాల్ విసురుతూ కొత్త రోగాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. సాధారణంగా వచ్చే జలుబు, దగ్గుకి కూడా హాస్పిటళ్ల చుట్టూ తిరిగినా తగ్గని దుస్థితి ఇప్పటికే చూస్తున్నాం. భవిష్యత్తులో వచ్చే రోగాలకు మందులు కనుక్కునే లోపే రోగులు పరలోకానికి పోవడం తథ్యమని brahmam garu చెప్పారు. ఈ పరిస్థితి ఇప్పటికే చూస్తున్నాం. పంచాంగంలో తేడాలు వస్తాయి. గతంలో పంచాంగం అందరికీ ఒక్కటే ఉండేది. ఇప్పుడు మార్కెట్లోకి రకరకాల పంచాంగాలు వచ్చాయి. ఎవరి పంచాంగం ఫాలో అవ్వాలో తెలియని పరిస్థితి. గత సంవత్సరంలో ఉగాదిలో చాలా తేడాలు మనం చూసాం. ఇవే కాకుండా ప్రజలు ఆహారం దొరక్క ఒక మనిషి మరో మనిషిని చంపుకు తినే రోజు వస్తుందని, రామనామం మరచి ప్రేమనామం జపిస్తారని, తిరుపతి రోడ్డు భూకంపాలు వచ్చి మూసుకుపోతుందని, పర్వతాలు కూలిపోతాయని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.